ప్రత్యేక హోదా కోసం ఒక అడుగు ముందుకు వేయమని నేను కోరుతా ఉన్నానండి అది కూడా సాధించాలండి యువత చాలా నిరాశ తీసుకులతో ఉన్నారు ఆ రోజు ఎక్కువ మెజార్టీ ఉండటం వల్ల బీజేపీ ప్రభుత్వం జగన్గా కోరికను మన్నించలేదు ఈరోజు మెజార్టీ తగ్గింది కాబట్టి మీ ప్రభుత్వం యొక్క అండతో కేంద్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి వచ్చింది కాబట్టి మీ మాటకి చాలా ఇస్తారు కాబట్టి పిచ్చేక హోదా కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టమని మరొకటి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎందరో బలిదానాలు చేశారండి ఎందరో కొన్ని తెలిసి కొన్ని తెలియక కొంచెం వచ్చినాయి కొన్ని బయట రాని ఉన్నాయండి అలాగే చాలామంది ఆ రోజు గౌరవ శాసనసభ్యులు ఆ స్టీల్ ప్లాంట్ సాధన కోసం పతలు చేప చేశారండి అటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేటు పరం చేయడానికి గతంలోనే తీర్మానం చేశారు కేంద్రంలో ఈరోజు మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఒక కీలు బొమ్మ మీరేం చెప్తా చేయవలసిందే వారు కాబట్టి అది ప్రైవేట్ పరం అవ్వకుండాగా ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండేలాగా ప్రయత్నించేయమని నేను కోరుతా ఉన్నానండి గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత అండి సినిమాలో నటించడం పూర్తిగా మానేశారండి చట్టం ఒప్పుకోక నాకు తెలియదుగా రూల్సు పూర్తిగా మానేశారండి తర్వాత ఒక సినిమాలో నటించవలసి వస్తే కేంద్ర ప్రభుత్వ పర్మిషను సుప్రీంకోర్టు తెలియజేస్తా ఉన్నాను గతంలో మా అబ్బాయి పేరు చల్లారో నుంచి గిరి మార్చుకున్నాడండి ఒక మూడు నెలలు పట్టిందండి చూశాను అలా కాదు త్వరగా చేసి పెట్టమని రిక్వెస్ట్ చేస్తే అధికారులు స్పందించి చేసి పెట్టారు ఇప్పుడు చేయించడానికి ఎవరు ఒత్తిడి లేదు సార్ అంతా నేను చేయించుకున్నాను సార్ జిల్లా మీరు కూడా పవన్ గారు వారి బాటలో పూర్తిగా సినిమా రంగాన్ని వదిలేసేసి ప్రజ ప్రజాసేవకి మీ జీవితాన్ని ఎంకితం చేయండి ముఖ్యంగా కాపు యువత బలిద యువత వారికి సేవ చేయండి సినిమా రంగం పూర్తిగా వదులుకుంటే మంచిదని నా భావనండి అక్కడ ఇక్కడ రెండు కాళ్ళు వేయటం కష్టము ఎన్టీ రామారావు అలాంటి వారే ఇక్కడే కొనసాగారండి ఒక సినిమా మాత్రం పర్మిషన్ పిచ్చుకునే నటించారు ఆ దాన్ని మీరు కూడా నడిస్తే బాగుంటుందని అభిప్రాయపడతా ఉన్నాను దయచేసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ప్రేమించే యువత నిత్యం దూతులు పెడతా ఉన్నారు మెసేజ్ ద్వారా ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం మీ భాషలో పెట్టాలి అనుకుంటే పెట్టించండి నేను బాధపడను దానికన్నా ఒకటి చేయండి మా కుటుంబం ఉన్నాం నేను నా భార్య నా పెద్ద కొడుకు చిన్న కొడుకు కోడలో మనోరాలు మనోరావు ఒకేసారి పంపించిన మనుషుల్ని చెప్పించిన మమ్మల్ని మేమే అంటుపడం మీ అనాథనం నాకంటే ఎవరు లేరు అంతేగాని భూతులు మాట్లాడించడం ఆప్మని వినయపూర్వకంగా నేను కోరుకుంటా ఉన్నాను దయచేసి ప్రత్యేక హోదా స్టీల్ ప్లాంట్ విషయంలోను బీసీ రిజర్వేషన్లోను మీ అడుగులు స్పీడ్గా పడాలని మిమ్మల్ని కోరుకున్నారు కాబట్టి వారికి ఆశలు నిరాశ కాకుండా చేయమని నేను మరొకసారి కోరుకుంటా ఉన్నాను ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా చోట్ల వైసీపీకి ఓట్లు వేసిన వారి మీద ఇళ్ళ మీద మనుషుల మీద దాడి చేయిస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం ఎన్నో ఎలక్షన్లు చూసామండి ఓడిపోయిన వాళ్ళ మీద ఎప్పుడు దాడి చేసిన సందర్భాలు ఎప్పుడూ ఏ ప్రభుత్వంలో కూర్చోలేదు నేను పర్సనల్గానే చేయలేదు కానీ నిత్యం పౌరులు ఉండిపోద్దని అనుకోకున్నాయా మోసం వస్తుంది అన్నయ్య అమోసం కూడా పరు తర్వాత పౌర్ణమి వస్తుంది దయచేసి మీ పార్టీ వారికి తెలుగుదేశం పార్టీ వారికి సూచనలు ఇవ్వండి తప్పు ఏది కూడా శ్వాసం కాదు ప్రజల దయతోటే ప్రభుత్వాలు ఎన్నుకోబడతాయి అంత మాత్రాన మేము హీరోలు ఈ రాజ్యం మాది ఈ రాష్ట్రం మా ఎస్టేట్ అనే భావం వనికిరాదని దయచేసి ఆ దాడులు ఆపించే కార్యక్రమం సీరియస్గా తీసుకోమని కోరుకుంటున్నాను చెప్పుకుంటున్నానండి ఆరోజు పిఠాపురి ఎన్నిక సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి మీద సవాల్ చేశాను ఓటమి చెందానండి ఓటమి చెందితే పేరు మార్చుకుంటానన్నాను పేరు మార్పుకి దర్గా చేశాను ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిందండి గిజిట్లో ప్రింట్ చేసిందండి ఆ ప్రింట్ చేసిన కాపీ మీ అందరికీ సరే ఇస్తున్నాను గిజిట్లో ప్రింట్ చేసిన కాపీ మీకు ఆన్ చేశానండి ఈ సందర్భంగా పేరు మార్పు కోసం ఎంతో ఒత్తిడి చేసిన కాపు బలిజ యువతకి వాళ్ళందరి నాకన్నా చిన్నవాళ్ళు అయినా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి నాకు స్వేచ్ఛ కలగేసినందుకు చాలా ఆనందంగా ఉంది గతంలో జగన్ గారి ఫారంలో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి నా ఇమేజ్ పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలో ఎక్కువగా వచ్చేవాడిని నేను చేతకానోడిని అసమర్థుడిని అమ్ముడు పోయాను కాబట్టి ఆ ఉద్యమాన్ని కొనసాగించకపోయాను పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం తీర్చే దమ్ము ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తూ ఉన్నాను ఆ దిశగా ప్రయాణం చేసి మిమ్మల్ని ప్రేమించే కాపు బలిజ యువతని సంతోషపరచమని నేను కోరుకుంటా ఉన్నానండి అలాగే మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీ చెప్పు చేతల్లో మీ અો ઉત્